చూస్తున్నారు కదా, ఇది మేడిగడ్డ ప్రాజెక్టు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ పాలనలో ఇది కట్టడం జరిగింది. కేసీఆర్ గారు గొప్పగా చెప్పుకునే ఈ లక్ష్మీ బ్యారేజీ ప్రస్తుతానికి పిల్లర్లు కుంగిపోవడం వల్ల ఇక్కడ అంతకుముందు చాలా వాటర్ నిల్వ ఉండే, ఇప్పుడు మొత్తం అన్ని గేట్లు తీసేయడం వల్ల చుక్క నీరు లేకుండా వెళ్తుంది. ఆ గోదావరి నీళ్ళలోనే లక్షల కోట్లు తగలబెట్టి ఇప్పుడు సముద్రంలో వాటర్ ఎలా కలుస్తున్నాయో కేసీఆర్ పెట్టిన డబ్బులు కూడా సముద్రంలో అలా కలిసిపోతున్నాయి. మీరు చూడండి, వాటర్ చాలా డిస్టెన్స్లో ఉన్నాయి, మనకు ఎక్కడో ఉన్నాయి. ఎందుకంటే ఒక చుక్క నీరు కూడా ఇప్పుడు నిలవం లేదు, ఉండలేదు ప్రస్తుతానికైతే తీసేయడం వల్ల. అక్కడ చూడండి, చిన్నగా అవుపడుతుండ్రు మనుషులు, అది మీరు గమనించాలి. ఎందుకంటే నేను కట్టిన నేను కట్టిన మేడిగారం అన్నారం ప్రాజెక్టులు అని చెప్పుకుంటుండు, కానీ ఈరోజు ప్రజలకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో మేడిగడ్డ ఉంది, కేసీఆర్ పాలన కూడా ఉంది. దాన్ని గమనించి.